హలో అండి అందరికీ. చూడండి, ఈరోజు అయితే నేను సొరకాయ కర్రీ చేస్తున్నాను. స్టవ్ పైన కడాయి పెట్టాను, ఆయిల్ కూడా వేసాను, జీలకర్ర ఆవాలు వేసాను, ఫ్రై అయినాయి. అలాగే పచ్చిమిర్చీలు, ఉల్లిగడ్డలు వేస్తున్నాను. అవి కూడా వేసిన తర్వాత ఒకసారి గంటెతో ఆయిల్లో మంచిగా ఫ్రై అయ్యేలాగా కలపాలి. ఇలా కలిపిన తర్వాత ఒక స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి, అలాగే 2-3 కరివేపు రెబ్బలు వేసాను. అది కూడా మంచిగా ఆయిల్లో ఫ్రై అయ్యేలాగా కలిపి తర్వాత కొద్దిగా పసుపు వేస్తున్నాను. పసుపు కూడా కొంచెం మంచిగా ఫ్రై కావాలి ఆయిల్లో. ఇప్పుడు సొరకాయ ముక్కలు కట్ చేసి పెట్టాను ముందుగానే, అవన్నీ వేస్తున్నాను. సొరకాయ మంచిగా కడిగి పైనుండి పొట్టు మంచిగా గీసేసి ముక్కలు కట్ చేయాలి. అలాగే ఒక టమాటా ముక్క కూడా కట్ చేసి వేసాను. వేసి ఇప్పుడు మంచిగా అంతా కలిసేలాగా ఆయిల్ పోపులో మంచిగా కలిసేలాగా కలుపుతున్నాను. ఇలా 2 నిమిషాలు ఆయిల్లో మంచిగా ఫ్రై కావాలి. ఇప్పుడు ఒక స్పూను మిర్చి పౌడర్ వేసాను. ఒక స్పూను టేబుల్ స్పూన్తో కొబ్బరి పౌడర్ వేసాను. అలాగే ధనియాల పౌడర్ కూడా వేసాను. సాల్ట్ వేసాను అర స్పూను. ఒకసారి అంతా మంచిగా కర్రీలో కలిసేలాగా కలపాలి. ఇలా ఆయిల్ పోపులో మంచిగా కలిసిన తర్వాత పైనుండి మూత పెట్టేసి పైనుండి కొద్దిగా వాటర్ వేయాలి. ఎందుకంటే చిన్న మంట పైనే ఉడికించాలి, ఆవిరికి మంచిగా ఉడుకుతుంది సొరకాయ తొందరగా. ఒక 5 మినిట్స్ అయిన తర్వాత మూత తీసేయాలి. ఎందుకంటే సొరకాయ మాడిపోకుండా పైనుండి వాటర్ వేసి పెట్టామంటే అది ఆవిరికి మంచిగా ఉడుకుతుంది. చూడండి, ఇప్పుడు మూత తీసి మళ్ళీ ఒకసారి అంతా కలిసేలాగా కలిపి కొద్దిగా టీ గ్లాస్ అన్ని వాటర్ వేస్తున్నాను గ్రేవీ కోసము. వేసి మళ్ళీ కలిపి మూత పెట్టేస్తాను. ఒక 5 మినిట్స్ మంచిగా ఉడికించాలి. సొరకాయ కర్రీ తొందరగా ఉడుకుతుందండి, ఆరోగ్యానికి కూడా చాలా చల్లదనము సొరకాయ, అందరూ చాలా ఇష్టంగా తింటారు. ఇప్పుడైతే 5 మినిట్స్ అయింది, మూత తీస్తున్నాను. ఇప్పుడైతే సొరకాయ కర్రీ రెడీ అండి. మీకు చూపిస్తాను సొరకాయ ఉడికిందా లేదా అని డౌట్ ఉంటుంది. చూడండి, సొరకాయ అయితే ఊరికే వేడికే ఉడుకుతుంది, చూసారు కదా. ఉప్పు కారం మసాలాలన్నీ మంచిగా పట్టాలని ఇంకొక 2 మినిట్స్ మంచిగా ఇలా ఉడికించాను. ఇప్పుడైతే సొరకాయ కర్రీ రెడీ. స్టవ్ ఆఫ్ చేస్తున్నాను. చూడండి, మా అబ్బాయికి బాక్స్లో కట్టిస్తున్నాను, బాక్స్లో వేస్తున్నాను. ఈరోజు మా అబ్బాయికి బాక్స్లోకి సొరకాయ కర్రీ చేశాను. తినడానికి కూడా చాలా టేస్టీగా ఉంటుంది. చపాతీ, రొట్టె, అన్నం దేనికైనా సరే చాలా సూపర్గా ఉంటుంది. మీరు కూడా ట్రై చేయండి.